హాయ్ అండి అందరికీ. మన subscriber ఒక సిస్టర్ అయితే అక్క ఫిష్ కర్రీ చేసి వీడియో పెట్టవా అనేసి అడిగారు అనమాట. ఈ రోజు సండే కాబట్టి మా ఆయన అయితే 6 కల్లా లేచి వెళ్ళి చేపలు అయితే తీసుకొచ్చారు. నాకైతే ఈ రోజు డ్యూటీ ఉంది, కానీ ఫిష్ కర్రీ చేయమని ఆ సిస్టర్ కామెంట్ పెట్టారు కాబట్టి పొద్దున్నే లేచి అయితే ఇంకా చేపల కూర వండాను. సండే రోజు డ్యూటీ ఉంటే మాత్రం నేను నాన్ వెజ్ అయితే వండను. ఇంట్లో ఏం కూరగాయలు ఉంటే అవైతే చేసి తీసుకుని వెళ్ళిపోతాను. ఇక సాయంత్రం వచ్చిన తర్వాత చేద్దాంలే అని. కానీ చేపలు అయితే మాత్రం మంచిగా ఫ్రెష్గా దొరకవన్నమాట. అందుకనేసి అయితే మా ఆయన పొద్దుటే వెళ్ళారు. చికెన్ కర్రీ అయితే తొందరగానే అయిపోతుంది, కానీ చేపల కూర మాత్రం కాస్త లేట్ అవుతుంది కదా. ఇంకా అందుకనేసి అయితే నేను పొద్దున్నే స్టార్ట్ చేసేసాను. మా ఆయన చేప ముక్కలు తీసుకొచ్చిన వెంటనే తొందరగా అయితే వాటిని క్లీన్ చేసేసాను. నేను చేప ముక్కలు క్లీన్ చేస్తూ ఉంటే మా ఆయన అయితే ఈ ఉల్లిపాయలు టమాటాలు తరిగి అయితే నాకు ఇచ్చారనమాట. ఇందులో సరిపడా నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని అవి బాగా మగ్గిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అవి కూడా బాగా కొంచెం రంగు మారిన తర్వాత అయితే చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుని టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిన తర్వాత పసుపు ఉప్పు కారం వేసుకొని అయితే కొద్దిసేపు బాగా కలిపి ఇంక అందులో చేప ముక్కలు అయితే వేసేసాను. చేప ముక్కలన్నీ వేసేసిన తర్వాత అయితే వెంటనే నీళ్ళైతే పొయ్యలేదనమాట. కొద్దిసేపు అయితే బాగా కలుపుకున్నాను. గరిటతో అయితే కలపలేదనమాట. దాకా కాస్తంత ఇరుగ్గా ఉంది కదా, మళ్ళీ ముక్కలు కలిసిపోతాయనేసి గుడ్డతోని అటు ఇటు కదిపాను అనమాట. ఈ లోపు ఆ ఉప్పు కారాలన్నీ చేప ముక్కలకు పట్టిన తర్వాత అయితే చేప ముక్కలకి సరిపడా చింతపండు అయితే ముందే నానబెట్టి ఉంచుకున్నాను. ఆ చింతపండు గుజ్జు మొత్తం అయితే వేసేసాను. చింతపండు గుజ్జు మొత్తం వేసేసిన తర్వాత అయితే చేప ముక్కలు మునిగేంత వరకు అయితే నీళ్లు పోసుకోవాలి. పులుసు మొత్తం మరిగి దగ్గరికి అయ్యేలోపు అయితే జీలకర్ర వెల్లుల్లి దంచుకుని అయితే ఇక పక్కన పెట్టుకున్నాను. కూర ఉడికేంత వరకు అయితే నేను గరిట అనేది కూరలో పెట్టలేదనమాట. ముక్కలు మొత్తం కలిసిపోతే చేపల కూర అనేది ఇంకా బాగోదు కదా. అందులోకి దాకా కూడా కాస్త చిన్నగా ఉంది, అందుకనేసి అయితే గరిటే పెట్టలేదు. ఇక దంచిన జీలకర్ర వెల్లుల్లి అయితే కూరలో వేసేసాను. అది వేసిన వెంటనే అయితే 3 స్పూన్ల వరకు అయితే ధనియాల పొడి వేసాను అనమాట. ధనియాల పొడి వేసుకుంటే చికెన్ కూర గానీ చేపల కూర గానీ ఏదైనా బాగుంటుంది. ఇక కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసి మంట మొత్తం తగ్గించేసి అయితే కూర మీద మూత పెట్టి ఒక 15 నిమిషాలు అయితే ఉడికించాను. నూనె మొత్తం పైకి వచ్చేసి కాస్తంత కూర చిక్కబడిపోయిందంటే చేపల కూర అయితే ఉడికిపోయినట్టే అనమాట. నాకు ఈ చేపల కూర వండడానికి అయితే ముక్కలు క్లీన్ చేసి కూర వండడానికి గంటన్నర టైం అయితే పట్టింది. నాకు ఒక పక్క టైం అయిపోతా ఉంది. నేను వెళ్ళేలోపు కూర ఉడుకుతుందా లేదా అనుకున్నాను, కానీ బాగానే ఉడికిపోయింది అనమాట. నేను ఎప్పుడు చేసేలా కాకుండా అయితే ఈసారి కూర వేరేలా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక నాకైతే ఒక ముక్క వేసుకొని తీసుకుని వెళ్ళిపోయాను అనమాట బాక్స్. మా మావయ్య అయితే ఈ రోజు సండే కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారు. సండే స్పెషల్ మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అలాగే ఈ చేపల కూర ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.